కొంతమందికి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అవతల వాళ్ళని హింసించడము, వాళ్ళని తూలనాడడం, వాళ్ళని బాధ పెట్టడం, వాళ్ళని అగౌరవపరచడం, వాళ్ళని కించపరచడం, తద్వారా ఏదో ఒక పైశాచిక రాక్షసిక ఆనందాన్ని పొందడం, అది ఏదో ఒక తృప్తి పొందడం అనేటువంటి ఒక కేటగిరీ ఉంటుంది. అది మృగం లాంటి ఒక క్యారెక్టర్ లోపల ఉంటుంది. అది ఎందుకో తెలియదు అదంతే. మనుషుల్లో కొంతమంది పశు స్వభావం ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారు అని అంటే, మనకెందుకులే, మన దారిది, మనం ఈ పనిలో వెళ్ళాలి, మనం ఇది చూసుకుంటూ పోతాం, మనం ఇది చేసుకుంటూ పోతామని. ఇంకా వాళ్ళకి ఇంకొకరితో పని లేదు. వాళ్ళ జీవితం, వాళ్ళ జీవితాన్ని ఎలా జీవించాలి, వాళ్ళ కష్టాలని వాళ్ళ ఇక్కట్ల నుంచి వాళ్ళు ఎలా బయటపడాలని ఆలోచించేటువంటి కేటగిరీ ఉంటుంది. దాన్ని పశు స్వభావం అంటాం. మనుషుల్లో ఈ రెండు కేటగిరీ ఉంటుంది. ఇంకా మానవత్వం అంటే ఏమిటి అనే దానికి వచ్చినప్పుడు భగవద్గీత ఏమంటుందనంటే చాలా అద్భుతంగా దాని గురించి అడ్రస్ చేస్తూ, తనకు తన పరిధిని గుర్తించడం, తన పరిధిని తాను గుర్తించడం.